హాయ్ ఫ్రెండ్స్, ప్రళయం అనేది ఒక ప్రత్యేకమైన సమయంలో వస్తుంది. ప్రళయం వచ్చినప్పుడు ఈ ప్రపంచం అంతమవుతుంది, అన్నీ నాశనం అయిపోతాయి. భూమి బద్దలై భూమి లోపల నుండి మంటలు బయటకు వస్తాయి. ఆకాశం ముక్కలైపోతుంది. అన్ని జీవులు, పశువులు, మొక్కలు నాశనమైపోతాయి. భూమి మొత్తం కూడా మంటలతో నిండిన గోళంగా మారుతుంది. అయితే ప్రతి మతంలో ఏదో ఒక విధంగా ఈ ప్రళయం గురించి చెప్పబడింది. పాపం తన పరిమితులు దాటినప్పుడు ప్రళయం ఏదో ఒక రూపంలో పతనమై మళ్ళీ పుడుతుంది. మన సనాతన ధర్మం ప్రకారం కలియుగం చివరి అని చెప్పబడింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. అయితే మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. చివరిది కలియుగం. కలియుగం అంటే పాపాలు, అన్యాయాలు ఎక్కువై ప్రపంచం అంతమైపోతుంది. కానీ మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అక్కడ ఉన్న చిత్రాలు, పుస్తకాలు కేవలం కల్పితమైన కథలు మాత్రం కాదు. అవి మన ప్రాచీన కాలానికి సంబంధించిన రహస్యాలు. అవి మనకి సమయం దగ్గర పడిందని సూచిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే అన్యాయాలు పెరిగిపోతుందో, అధర్మం నడుస్తుందో అప్పుడు భగవంతుడు మళ్ళీ అవతరిస్తాడు అని భగవద్గీతలో చెప్పబడింది. ఈ కాలంలో కలికి ప్రభావం మనుషుల మీద ఎక్కువగా ఉండి కలియుగం అంతమైపోతుంది. కలియుగం అంతరించాలంటే టైం ఇంకా ఉంది. ఎంత ఉందంటే ప్రస్తుతానికి యుగాలు 4: సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అంటున్నారు. ఇలాంటి మహాయుగాలు 71 కలిస్తే అప్పుడు ఒక మన్వంతరం అవుతుంది. ఇలాంటి 14 మన్వంతరాలు ఒక పగలైతే బ్రహ్మదేవుడికి ఒక పగలు. అలాగే మరో 17 మన్వంతరాలు రాత్రులు గడిస్తే బ్రహ్మకు ఒక రాత్రి. ఒక్కో మన్వంతరానికి ఒక్కో మనువు అధిపతిగా ఉంటారు. వీరిని బ్రహ్మ నియమిస్తాడు. ప్రస్తుతం మనం మన్వంతరాల్లో ఏడవదైన వైవస్వత మన్వంతరంలో 28వ మహాయుగంలో కలియుగ ప్రథమ పాదంలో ఉన్నాం. అందుకే మన పండితులు ఏదైనా క్రతువు నిర్వహిస్తే సంకల్పం చేసేటప్పుడు వైవస్వత మన్వంతర కలియుగే బ్రతుకు హజ్జంబు దేశే భరతవర్షి భరతఖండే మిరోస్తక్షిణి దిగ్బతే అని చెబుతారు. కలియుగ కాల పరిమాణం 4,32,000 సంవత్సరాలు. శ్రీకృష్ణుడు తన అవతారాలన్నీ చాలించిన తర్వాత అంటే క్రీస్తు పూర్వం 3102 సంవత్సరం ఫిబ్రవరి 18 అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. మనం ప్రస్తుతం 2025లో ఉన్నాం. అంటే ఇది కలియుగం ప్రారంభమయ్యి ఎగ్జాక్ట్గా 5,127,000 సంవత్సరాలైంది అన్నమాట. అయితే కలియుగం టైము పుట్టిన మరియు మరణం 4,32,000 సంవత్సరాలు అయితే దానిలో 5,127,000 సంవత్సరాలు తీసేస్తే 4,26,873 సంవత్సరాల పాటు ఉండబోతుంది. కాబట్టి కలియుగం ఎప్పుడు అంతమైపోతుందో అనే భయం ఏమీ పెట్టుకోవచ్చు. హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.